సో మన పద్మశాలలో ఐక్యత కోసం ఈ సంఘం అనేది ఏర్పడింది. మన సంఘంలో చాలా తెలియగల వాళ్ళు ఉన్నారు. ఆ శక్తి యుక్తుల్ని మనం ఒడిసి పట్టుకొని దాన్ని వినియోగించుకోవాలి సరిగ్గా. దానికోసం మనం వాళ్ళకి ఒకరికొకరు అండదండలుగా ఉండాలి. ఇప్పుడు కుసుమ రాజయ్య గారినే తీసుకుంటే ఆయన ఈ నాన్ వయలెన్స్ అంటే అహింస సిల్క్ అని తయారు చేశారు. అంటే పట్టు పురుగుల్ని పట్టు నేసే క్రమంలో పట్టు పురుగులు చచ్చిపోతాయి, వాటిని చంపకుండా సో దాన్ని ఒక పద్ధతిలో చేర్చి ఓ పద్ధతిలో వాటిని వేరు చేసి ఆ పట్టు దారాన్ని ఆ వేరు చేసి ఒక వస్త్రంగా తయారు చేస్తారు. ఆర్డర్స్ మీద దాన్ని సప్లై చేయడం జరుగుతుంది ఆయన. సో అది శివ్ ఖేరా చెప్పినట్టుగా people don't do different things, అంటే అనేక రకాల పనులు విజయవంతమైన వాళ్ళు చేయరు. వాళ్ళు చేసే పనే ఒక ప్రత్యేక రకంగా ఉంటుంది. సో అదే పని కుసుమ రాజయ్య గారు చేశారు. అందుకు వారికి నిజంగా కరతాళధ్వనులు చేయాలి మనం ఆయన కృషికి. కానీ తెలియదు మనకు, దానిలో ఉన్న నైపుణ్యం తెలియదు, కొంతమందికే తెలుసు. అది ఆయన ఎన్కాష్ చేసుకోవాలి. అది మనం ఇటువంటి సభల్లో దానికి ఒకే ప్రత్యేకమైన వేదిక లేదు. సో మనం ఇటువంటి వేదికలు ఉన్నప్పుడు మనం ఒకరికొకరు ప్రోత్సాహంగా ఉండాలి. అది నా ఉద్దేశం. తర్వాత మన పద్మశాలిలో చాలామంది ఉన్నారు, మంచి ప్రముఖ రాజకీయ నాయకులు ఉన్నారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. సో వీళ్ళందరూ ప్రముఖులు ఉన్నారు. వాళ్ళ శ్రద్ధ, వ్యక్తిగత జీవితం, క్రమశిక్షణ వాళ్ళ రాజకీయంలో కూడా వాళ్ళను పేరుగాంచేలాగా చేసింది. సో ఇక్కడే ఇక్కడే ఉన్నారు హెచ్సియు ప్రొఫెసర్ గారు పిల్లల రాములు గారు. ఆయన ఎన్నో బుక్స్ రాశారు. మంచి తెలుగు భాషకు గురువుగా గురువు లాంటి వారు ఇది శిష్యులకి. సో అటువంటి వాళ్ళని పరిచయం చేసుకునేందుకు ఈ వేదిక ఉపయోగపడుతుంది. ఈ కార్తీక వన సమారాధన అనేది సో మనం అందరం ఐక్యతగా ఉండి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఈ వేదిక తోడ్పడుతుంది. పోను పరిచయం పెంచుకోవడానికి తోడ్పడుతుంది.